శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Bangaram logics YouTube channel. నేను ఈరోజు మే మంత్కి సంబంధించి ఆర్జిత సేవ టికెట్లు, లక్కీ డిప్, దర్శన్ టికెట్స్, వసతి, తర్వాత సీనియర్ సిటిజన్ టోకెన్స్, తర్వాత వచ్చేసి అంగప్రదక్షిణం టోకెన్స్ గురించి చెప్పబోతున్నానండి. దానికంటే ముందు మన ఛానల్ ఎవరెవరు వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయగలరని కోరుతున్నామండి. మన చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయడం లేదు. దయచేసి మా రిక్వెస్ట్ అదే, ఛానల్ వీడియో చూసిన వాళ్ళు మీకు ఇన్ఫర్మేషన్ పక్కగా అందినట్టయితే ఛానల్ లైక్ చేసి షేర్ చేయగలరని మనవి. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఉంది, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కావచ్చు. మరి మే మంత్కి సంబంధించి టోటల్గా స్టెప్ బై స్టెప్ చెప్తానండి. మీరు వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, సో జాగ్రత్తగా వినండి. మే మంత్కి సంబంధించి ఆర్జిత సేవ అంటే లక్కీ డిప్ మే నెల కోట సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టపాద పద్మార్ధన టికెట్లను పొందడానికి ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ నుండి ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో పేరు నమోదు చేసుకోవచ్చండి. లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన భక్తులు ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ నుండి ఇరవై మూడో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పేమెంట్ చేయవచ్చండి. ఆర్జిత సేవ టికెట్లు మే నెల కోట కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లను పొందడానికి ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలాగే ఆర్జిత సేవ టికెట్లు వర్చువల్ కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఊంజల్ సేవ, సహస్ర దీపాలంకరణ సేవ వర్చువల్ సేవ టికెట్లను ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అలాగే అంగప్రదక్షిణం టోకెన్స్ వచ్చేసి ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తారండి. అలాగే శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ వసతి దర్శనం కోట ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ చేస్తారండి. అలాగే సీనియర్ సిటిజన్స్ దివ్యాంగుల దర్శనం టోకెన్స్ ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తారండి. అలాగే మూడు వందల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. అలాగే తిరుమల మరియు Tirupati లో అకామిడేషన్ వసతి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేస్తున్నారండి. ఇంకొకటి, ఇవన్నీ ఎలా బుక్ చేసుకోవాలంటే టీటీడీ వెబ్సైట్స్ ఉంది, Ttdevasthanam dot A P dot G O dot అనే వెబ్సైట్లో మాత్రమే మీరు దర్శన్ టోకెన్స్ కానీ అకామిడేషన్ కానీ బుక్ చేసుకోగలరు. ఇంకొక విషయం, శ్రీవారి సేవ వెళ్ళే వాళ్ళకి, అంటే న్యూ సేవ వెళ్ళే వాళ్ళ కోసం చెప్తున్నాను, శ్రీవారి సేవ వెబ్సైట్ అనేది అప్డేట్ చేయడం జరిగింది, లాస్ట్ మంత్నే అప్డేట్ చేయడం జరిగింది. సో ఆ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది, అది వచ్చినాక మన ఛానల్ అప్డేట్ చేస్తాము. ఇలాంటి మరింత ఇంట్రెస్టెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరని కోరుకుంటున్నాం. Thank you. ఓం నమో వెంకటేశాయ.